గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్య భర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు గంటల్లోనే నేను మీ ఐకాన్ సురేష్ బాబు అయితే మనకి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వచ్చిన తర్వాత జానవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి పరిహారాలు మనం ఆల్రెడీ మనం ముందుగా చూసుకున్నాము అయితే మనకి ఇప్పుడు ఈ యొక్క ఉగాది నుంచి ఉగాది వరకు ఏ రాసులు వారు ఎలా ఉండాలి ఏ రాసులు వారు ఏ జాబులు కానివ్వండి బిజినెసెస్ కానివ్వండి ఏ వర్క్ మీద ఏ వృత్తిలో ఉన్నవారికి మంచి ఆదాయ వనరులు బాగుంటాయో ఏ వృత్తిలో ఉన్నవారికి ఉద్దీనులు అవుతారో ఏ పని చేసిన వారికి మంచి స్థాయికి వెళ్తారో పేరు ప్రఖ్యాత ఇవన్నీ కూడా ఏ ఏ రాసులు వారు ఏ పని చేయటం వలన బాగుంటుందనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ముఖ్యంగా చెప్పుకోవాల్సినది ఏంటంటే అతిపెద్ద గ్రహాలైనటువంటి బుధ భగవానుడు గురు భగవానుడు అలానే రాహువు కేతువు శని భగవానుడు కూడా మారడం అనేది జరుగుతూ ఉంది అట్లానే మనకి షష్టగ్రహి కూటమి కూడా ఈ యొక్క మార్చ్ ఇరవై తొమ్మిదిన రావటము ఇలానే మనకి పంచగ్రహ ఏక ధాటిలో నడిచేటువంటిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జరగటము అలానే మనకి గ్రహణాలు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క అతిపెద్ద గ్రహాలైనటువంటి అన్నీ కూడా ఒకే దాటి మీద వచ్చేసి ఒకే స్థానంలో ఉండడం అనేది దాదాపుగా నలభై మూడు సంవత్సరముల తర్వాత జరుగుతున్నటువంటి సంఘటన కాబట్టి అంటే నలభై మూడు సంవత్సరముల తర్వాత అంటే నలభై మూడు సంవత్సరంలో ఇలాగ జరిగినప్పుడు ఎలా ఉండేని పరిస్థితి అనుకునేది మీరు అందరూ అనుకోవచ్చు కానీ అప్పుడు ఉన్నటువంటి రాసి పరిస్థితులు వేరు అప్పుడు వచ్చేసి మనకి మిథున రాశిలో సంచరించేటువంటి గ్రహాలు సష్టగ్రహ కూటమి అనేది ఏర్పడింది నలభై మూడు సంవత్సరముల తర్వాత ముందు అలానే మనకి రానున్నటువంటి అరవై రెండు సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి షష్టగ్రహ కూటమి మళ్ళీ కూడా మనం అప్పటికి పరిస్థితులు కాలక్రమేణా ఎలా అయినా మారవచ్చు కాబట్టి ఇప్పుడైతే మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం నాలుగు గంటల యాభై మూడు నిమిషములకి తర్వాత ఈ యొక్క సష్టగ్రహి కూటమి అనేది మీనరాశిలో జరగటం జరుగుతుంది మీనరాశిలో సంచరించడం ద్వారా జరుగుతూ ఉంది అలానే మనకి ఈ సష్టగ్రహి కూటమి ఏర్పడటం అలానే మనకి ఈ యొక్క సంవత్సరం పేరు వచ్చేసి విశ్వవాసునామ సంవత్సరం విశ్వవాసునామ సంవత్సరం అంటే మనం చేసేది కొంతైనా పబ్లిసిటీ భారంగా ఉంటుంది ఎలా ఉంటుందంటే మనం చేసేది గురిగింజ సంపాదించే వ్యాపారం మనకి పబ్లిసిటీ మాత్రం గుమ్మడకాయ ఉంటుంది అలానే మనకి పబ్లిసిటీతో ఎక్కువ ఉండేటువంటి తత్వాలు పబ్లిసిటీ ఎక్కువ చేసేటువంటి విషయాలు అలానే ఏది ఉన్న సరి విషయాన్ని చాలా పెద్దగా చూపించడం భూతత్వంలో చూడటం లాంటివి జరుగుతూ ఉంది ఇది మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే జరిగేటువంటి క్రియ ప్రక్రియలు కూడా మనకి కనబడుతూ ఉన్నాయి ఈ సంవత్సరం పొడుగుతాను విశ్వవాసునమా అంటే అలానే మనకి ప్రకృతి పరంగాలను అంటే జనవాళి ఏదైతే ఉందో మానవాళి వీళ్ళు ప్రకృతి పరంగాను వైపరీత్యాల పరంగాను రాష్ట్రానికి రాజ్యానికి పరంగాను కూడా కొంతమేర ఉపయోగించేటువంటి పనులు కూడా ఆచరించేది ఉన్నది అంటే లోక కళ్యాణార్థం కోసం కూడా చాలామంది పాకులాడుతూ వాటి వాటి వల్ల విలువలు నిలబెట్టుకునేటువంటి తత్వాలు కూడా ఎక్కువగానే ఉంటాయి ఈ యొక్క రా ఈ యొక్క మాసంలే కాకుండా ఈ యొక్క సంవత్సరం మొత్తం కూడా కనబడుతూ ఉంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం రానున్నటువంటి ఉగాది వారికి కూడా ఈ యొక్క రాశి ఫలాలు వాటి యొక్క రాశిలో ఎవరెవరు ఎలాంటి వృత్తి ఉద్యోగాలు చేసుకోవడం వలన బాగుంటుందనేది మనం ఒకసారి గమనించినట్లయితే మనం అందరం అనుకున్నట్టుగానే మీనరాశి ఈ యొక్క మీనరాశి వారికి రెండు వేల ఇరవై సంవత్సరంలో చాలా ఘోరాది ఘోరమైనటువంటి సునామీలు ఘోరాది ఘోరమైనటువంటి భూకంపాలు ఘోరాది ఘోరమైనటువంటి ఆకాశం నుంచి ఊడిపడేటువంటి రాకెట్లన్నీ వీళ్ళ నెత్తినే పడిపోతున్నాయి ఈ యజ్ఞాలు ఏగాలు హోమాలు జపాలు తపాలు ఏవేవో పూజలు చేయించేసుకోండి లేకపోతే మీకు అనుకూలంగా లేదు మీరు చాలా ఇబ్బంది పడిపోతారు చాలా ఘోరాది ఘోరంగా ఉన్నాయి ఇవన్నీ మనం వింటున్నాం రోజున అలా ఏం లేదు ఒక మీ యొక్క మీనరాశి వారికి చాలా అనుకూలంగా ఉంది ఏ రాశి ఏ నక్షత్రం ఇక్కడ ఉన్నా కూడా మీ యొక్క గోచార ప్రకారంగా ఏ రాశిలో ఏ గ్రహం ఉన్నా కూడా చాలా అనుకూలంగా ఉంది మీనరాశి వారికి గుర్తుపెట్టుకోండి ఎందుకంటే ఈ షష్ట కూటమి తర్వాత మీనరాశి వారికి వచ్చేటువంటి అదృష్టం అలా ఉంటుంది ఎలా అంటే మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారనిచ్చ వచ్చేటువంటి లాభాలు అంత విధిగా ఉన్నాయి మీనరాశి వారు తస్మా జాగ్రత్తగా ఉండండి అవేం లేదు జాగ్రత్తగా ఉండే పని లేదు కాకపోతే కొన్ని జాగ్రత్తలు తీసుకోండి అంతే సష్టగ్రహకోటి అంటే అన్ని రకాల రాసులు మీ దాంట్లో రావచ్చు శని భగవానుడే కాదు ఆ శని భగవానుతో పాటు మీకు బుధుడు ఉన్నాడు రవి ఉన్నాడు చంద్రుడు ఉన్నాడు బుద్ధు అన్ని రకాలు ఉన్నారు కాబట్టి స్వస్థగ్ర కూటంలో మీకు చాలా బాగుంది గురుబలం కూడా మీ మీద చాలా చూపిస్తుంది కుజుడు కూడా మీ మీద మంచి శుభదృష్టితో ఉన్నాడు అలానే మీకు అన్ని రకాల రాసులు అన్ని రకాల గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి శని భగవాను ఒక్కడనే చూడకూడదు మనం ఎప్పుడు కూడా ప్రతిమ్మ కూడా చూసుకోవాల్సి వస్తుంది అనమాట అలానే ఈ యొక్క రాశి వారు ముఖ్యంగా ఈ యొక్క రెండు వేల ఇరవై సంవత్సరం వచ్చేటువంటి యుగాది నుంచి ఈ యొక్క ఈ విశ్వవాసునామ సంవత్సరంలో ఏ వ్యాపారం మొదలు పెట్టుకున్నా చాలా అనుకూలంగా ఉంది ఏ రంగాల వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది ముఖ్యంగా వచ్చేసి మీనరాశి వారికి మీరు ఏదైతే రంగం మొదలు పెట్టాలనుకుంటున్నారో మీకు ఏదైతే వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటున్నారో అలాంటి వ్యాపారాలకు సంబంధించి మీకు వచ్చేసి ఒక రెండు మూడు వ్యాపారాలు చూసుకున్నట్టయితే కనుక మీరు ఏదైనా గోల్డ్ షాపు సిల్వర్ షాపు మొదలుపెట్టినట్టయితే మీకు చాలా బాగుంటుంది అలానే ఆల్మండ్స్ ఆల్మండ్ గోల్డ్ ఇలాంటి రంగాలు చాలా బాగుంది బొటిక్ ఫ్యాషన్ డిజైనర్ ఈ రంగాలు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి ఎవరైనా మీకు ఇలాంటి రంగాలు చాలా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి పార్ట్నర్షిప్ కాకుండా ఓన్గా ఇండిపెండెంట్గా ఇండివిజువల్గా మీకు సహాయ సత్కారాలు కూడా అందేలాగా ఉన్నాయి కాబట్టి మీరు ఈ మేర ప్రయత్నం చేయండి మీకు రాణించేందుకు దినదిన అభివృద్ధి అయ్యేందుకు చాలా అనుకూలంగా కనపడుతుంది అలానే రైతులకు కూడా మీనరాశులు ఎవరైనా జన్మించుంటే వారికి కూడా చాలా అనుకూలంగా ఉంది చేపల చెరువులు రొయ్యల చెరువులు అలానే కాకుండా ఏదైనా పండించేటువంటిది పంట పొలాలు కానివ్వండి చాలా అనుకూలంగా ఉంది ఆకుకూరలు అయితే చాలా బేపచ్చినటువంటి అనుకూలంగా ఉంది కాబట్టి ఆకుకూరలు పండించేటువంటి రైతులు ఎవరైనా ఉంటే వారు కళ్ళు మూసుకుని పంట పండించండి అదృష్టం మీ ఇంట్లోనే ఉంటుంది అలానే మీనరాశిలో ఉన్నటువంటి వారు ఇంకా ఏదైనా వ్యాపారాలు చేరుకుంటే కూడా ఇండిపెండెంట్గా చేసుకోండి ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు తర్వాత రెండు వేల ఇరవై సంవత్సరం తర్వాత మొదలు వ్యాపారం అయినా చాలా అనుకూలంగా ఉంది అయితే ఇంకా మీకు అనుకూలంగా ఉండాలి అనుకుంటే కనుక మీకు వర్ణిజడు వర్ణం కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ వచ్చేసి మీకు వైట్ నీలం అలానే ఆకుపచ్చ గ్రీన్ అలానే ఎమ్రాల్ గ్రీన్ మీకు ఇంకొక కలర్ కూడా రాణిస్తుంది ఆ కలర్ వచ్చేసి గోల్డ్ కలర్ ఏదైతే ఎల్లో నుంచి తీసినటువంటి గోల్డ్ ఏదైతే ఉందో ఆ గోల్డ్ కలర్ కూడా మీకు చాలా అనుకూలంగా ఉంది కాబట్టి ఈ కలర్స్ మీరు ప్రయత్నం చేయండి అలానే మీకు రాణించేటువంటి నెంబర్ లక్కీ నెంబర్ అందులో మీకు ఒకటి ఏడు తొమ్మిది ఈ యొక్క ఒకటి ఏడు తొమ్మిది ఈ నెంబర్ కూడా మీకు చాలా అనుకూలంగా ఉంది సంవత్సరంలో కార్లు తీసుకున్నా ఏదైనా సరే లక్కీ నెంబర్గా మీరు వాడుకోవాలనుకుంటే కదా ఇప్పుడు మనం చెప్పినటువంటి నెంబర్ మీరు వాడుకోవచ్చు అలానే మీకు ఉంగరాన్ని పెట్టుకోవాలంటే ఈ యొక్క స్టోన్స్ ఏవైతే మీకు అనుకూలంగా జాతి రత్నాలు కాకుండా ఉపరత్నాలు అని దొరుకుతాయి మనకి ఈ ఉపరత్నాల్లో మనకి హగ్గిక్స్ అంటారు ఈ హగ్గిక్స్ స్టోన్స్ మీరు పెట్టుకోవడం ద్వారా నామ నక్షత్రం వాళ్ళైనా మీకు డేట్ ఆఫ్ బర్త్ లేకపోయినా కూడా ఇవి పెట్టుకోవచ్చు మీనరాశి మీనరాశి అయి ఉంటే చాలు వారికి వచ్చేసి మీకు ఉదా కలర్ అంటారు ఈ ఉదా కలర్ స్టోన్ అనేది మీరు పెట్టుకోవచ్చు అలానే ఎమజిస్ట్ అంటారు ఈ ఎమజిస్ట్ స్టోన్ కూడా మీరు పెట్టుకునేదానికి బాగుంటుంది అలానే మీకు హగ్గిక్స్ నెమాని హగ్గిక్స్ అంటారు ఈ నెమాని హగ్గి కూడా మీరు పెట్టుకోవచ్చు అలానే నీలం కలర్ లో ఉన్నటువంటి హగ్గి కూడా మీరు పెట్టుకుంటే కనుక మీరు చేసేటువంటి వృత్తి వ్యాపారాల్లో కూడా చాలా అనుకూలంగా ఉంటుంది అలానే మీరు చేసేటువంటి జాబ్ ఏదైతే ఉందో ఆ జాబ్ కూడా మీకు బాగా ఉద్ధీన్లు అయ్యేదానికి దినదిన అభివృద్ధి అయ్యేదానికి చాలా అనుకూలంగా ఉంది నరదిష్టి నరఘోష నరప్రభావం ఆర్థికం నష్టం అన్నీ కూడా మీకు తొలగిపోయేసి అన్ని రకాల బాగుంటుంది కాబట్టి ఆ గ్రహ నుంచి వచ్చేటువంటి గ్రహాల నుంచి వచ్చేటువంటి అశుభ దృష్టి కూడా శుభ దృష్టిగా కూడా ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్లయితే కనుక మీకు చాలా అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీకోసం ఈ యొక్క పరిహారం సంవత్సరం మొత్తం చేసి అదృష్టవంతులు అవ్వచ్చు అయితే ఒక ఈ రాశి వారి కనుక ఈ యొక్క చిన్న పరిహారం చేసుకున్నట్లయితే కనుక అన్ని రకాలు రాణించేందుకు ఆస్కన ఎక్కువ ఉంది దాంట్లో పరిహారం ఏంటంటే ఏడు బావుల నీళ్లు అంటే ఈ ఏడు బావుల నీళ్లు అంటే ఏమిటంటే మీరు ఏడు బోరింగుల్లో కానివ్వండి లేదా ఏడు ఇళ్లల్లో కానివ్వండి ఏడు ట్యాప్స్లో ఏడు నదుల్లో ఇలా ఏడు ప్రదేశాల నుంచి తీసుకున్నటువంటి నీరు ఏదైతే ఉందో ఈ ఏడు ప్రదేశాల నుంచి తీసుకున్నటువంటి నీరు మీరు స్నానం ఆచరించినట్లయితే కనుక మీకు ఖచ్చితంగా ఏవైతే గ్రహాల నుంచి వచ్చేటువంటి అశుభ దృష్టి ఈ సప్తగ్రహ కూటమి నుంచి వచ్చేటువంటి అశుభ దృష్టి అన్ని రకాలు మీకు తొలగిపోతాయి అన్ని రకాలుగా రంగాల్లో మీరు రాణించేందుకు ఇప్పుడు ముందుగా మనం అనుకున్నటువంటి వ్యాపారస్తుంలో కానీ ఇచ్చేయండి బిజినెస్లో కానీ చేయండి మీరు చూసే వృత్తిలో కానివ్వండి లేదా మీరు ముందుకు అడుగు వేసే జాబులో కానివ్వండి విదేశానికి కానివ్వండి ఏదైతే ఉందో ఈ యొక్క యుగాది తర్వాత రెండు వేల ఇరవై సంవత్సరంలో ఇలాంటి ఒక పరిహారం చేసినట్లయితే మీకు అన్ని రకాలు రాణించేందుకు ఆస్కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ యొక్క ఏడు బావులు నీళ్లు తీసుకుని వచ్చేసి అంటే ఏడు ప్రదేశాల నుంచి తీసుకుని వచ్చినటువంటి నీరు ఏదైతే ఉందో ఈ నీటితో మీరు స్నానం ఆచరించాలి ఇంట్లో మొత్తం కూడా ఈ నీటిని చల్లాలి ఎందులో అందులో పసుపు వేసుకొని లేదా ఉప్పు కొంచెం వేసుకొని చల్లినట్టయితే మీకున్నటువంటి నరదిష్టి నరఘోష గ్రహరిచ ఉన్న దోషాలు ప్రకృతించి వచ్చే దోషాలు పూర్వీకుల శాపం పూర్వీకుల శాపం పూర్వీకుల దోషం అన్ని కూడా తొలగిపోయి అన్ని రకాల బాగుంటుంది మరొక రెమెడీ ఏదైతే మనకి గోధుమ పిండి ఉంటుందో ఈ గోధుమ పిండిని ఉండలు చేసి మీకున్నటువంటి కోరికలు మీకున్నటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో ముందుగా రాణించాలి అనుకునే ఏదైతే కోరికలు ఉన్నాయో ఇవన్నీ కూడా ఒక వైట్ పేపర్ మీద రాసుకొని ఒక వైట్ పేపర్ చిన్న పేపర్ మీద రాసుకొని ఈ యొక్క ఏదైతే పూరి చేసుకునేటువంటి పిండి గోధుమ పిండి ఏదైతే ఉండలు చేశామో ఆ ఉండకి మధ్యలో పెట్టేసి మీ తల మీద పెట్టుకొని నాలుగు ఉండలు పెట్టుకోవాలి ఏ వారమైనా ఏ సమయమైనా చేయవచ్చు నదీ తీరంనైనా సముద్ర దగ్గరైనా కాలువల దగ్గరైనా ఎక్కడైనా మీకు కుంటలున్నా గుండాలున్నా కోనేరు సెలయేరు కాలువలు ఎలాంటివి ఉన్నా కూడా వాటి సమీప దూరంలో మీరు చేసుకోవచ్చు ఈ నాలుగు ఉండలు తలమేం పెట్టుకొని మీకున్నటువంటి దోషాలు మీకున్నటువంటి కోరికలు కోరుకొని తీరాలని చెప్పేసి అనుకొని మీకు దోషాలు కనుక ఉంటే అవి పోవాలంటే రెడ్ కలర్ పెన్నుతో రాయండి మీకు కోరికలు తీరాలి అంటే కనుక గ్రీన్ కలర్ పెన్నుతో రాయండి లేదా బ్లూ కలర్ పెన్నుతో రాయండి ఈ ఆర్థిక నష్టాలు ఉంటే బ్లూ కలర్ వాడండి మీకు కోరికలు తీరాలంటే గ్రీన్ కలర్ వాడండి అలాంటి మీకు దోషాలు తొలగాలంటే రెడ్ కలర్ వాడండి ఈ పెన్నులతో కనుక మీరు రాసేసి మీకు ఆ నాలుగు ఉండలు తలమేం పెట్టుకొని ఏదైనా శనివారం లేదా గురువారం రోజు చేయండి సాయం సంధి వెళ్ళలేదు మరీ మంచిది ఐదు గంటల నలభై నిమిషాల తర్వాత చేయండి లేదా ఉదయం అయితే తొమ్మిది గంటల లోపు చేయండి ఇది మంచిది ఇలా తలమేం పెట్టుకొని మీ కోరికలన్నీ పదకొండు సార్లు కోరుకొని అవి తీసుకెళ్లి నీళ్ళలో వేసినట్టేది కనుక మీకు ఈ సంవత్సరం మొత్తం కూడా రాణించేందుకు ఆస్కారం ఉంది కాబట్టి ఈ ఒక చిన్న రెమెడీ చేసుకొని అదృశ్యవంతులా అవ్వచ్చు మరొక రెమెడీ మీ అందరికి కూడా ఈ యొక్క రెమెడీ ఏంటంటే సాధారణంగా చేసేటువంటి రెమెడీ ఈ రెమెడీ ఎట్లా ఉంటుందంటే గరిక ఏదైతే మనకు తెలిసినటువంటి గరిక ఏదైతే ఉందో ఈ గరిక ప్రతి వారం కూడా ఈ రెమెడీ చేసుకోవచ్చు ఈ రాశి వారికి ప్రత్యేకంగా ఈ రెమెడీ ఈ గరికను తీసుకొని వెళ్ళేసి అలానే బెల్లం ఈ బెల్లము గరిక ఈ రెండు ఏవైతే ఉన్నాయో ఈ రెండింటిని వినాయక స్వామి వారి ముందు ఉంచేసి నమస్కారం చేసుకొని ఒక ఏ ఏడు నారికేళాలు ఏడు అంటే ఇది ఒక ఏడు నారికేళాలు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా ఆ స్వామివారికి సమర్పించినట్లయితే మీకున్నటువంటి కళత్ర దోషం కుజదోషం నరఘోష నరదిష్టి రాహువు కేతువు దోషాలన్నీ కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది కాబట్టి ఈ పాత్ర ప్రయత్నం చేయండి అలానే మనకి కేసర గణపతి అని ఉంటుంది ఆలయం ఈ కేసర గణపతి ఆలయం మీకు సమీప దూరంలో ఉంటే కనుక అక్కడ గనక మీరు ఒక బుధవారం రోజున అభిషేకం చేయించుకుంటే ఈ కడత దోషము రాహుకేతు దోషం కూడా మీకు తొలగిపోయేలా ఉంటుంది కాబట్టి ఈ సంవత్సరం మొదట్లో ఉగాది తర్వాత మీరు ప్రయత్నం చేయండి ఖచ్చితంగా మీకు పెళ్ళిళ్ళు అయ్యేదానికి మీకు పెళ్లి అవడానికి ఉన్నటువంటి దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోయేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ మేర మీరు ప్రయత్నం చేయండి అలానే మీకు ఈ యొక్క రెమెడీ చిన్నపాటి రెమెడీ చేసుకున్నట్లయితే కనుక ఈ పరిహార నిమిత్తం కూడా ఈ రాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీరు చేసేటువంటి పరిహారం మీకు నవధాన్యాలు అని దొరుకుతాయి ఈ నవధాన్యాలతో పాటు లవంగాలు అని ఉంటాయి మీకు ఈ లవంగాలు నవధాన్యాలు ఏవైతే ఉన్నాయో ఇవి మీరు ఒక గుప్పెడు నవధాన్యాలతో పాటు ఒక ఐదు లవంగాలు తీసుకోండి ఈ లవంగాలు నవధాన్యాలు రెండు కలిపేసి సాయం సంధి వేళలో ఏదైనా ఒక ఆదివారం లేదా ఏదైనా ఒక బుధవారం రోజున ఇది చేయండి పైనుంచి కిందకి దిగదాచుకోవాలి ఇలా పెట్టుకొని ఇలా దిగదాచుకోవాలి ఏడు సార్లు ఈ ఏడు సార్లు దిగదాచుకొని కనుక నవధాన్యాలు పారేడు నీళ్ళలో లేదా నవధాన్యాల్ని పక్కన రోడ్డు పక్కన ఉన్నటువంటి పొదల్లో చెట్లు పొదల్లో వేయండి ఈ యొక్క లవంగాల్ని కాల్చినట్టయితే మీకున్నటువంటి దిష్టి దోషాలు అన్నీ పోగా మీరు మొదలుపెట్టేటువంటి వ్యాపారంలో వృత్తిని అవ్వచ్చు మీరు మొదలుపెట్టేటువంటి వ్యాపారంలో కాకుండా మీరు వెళ్ళాలనుకున్న విదేశీయానం కానివ్వండి మీరు ఇంకేదైనా పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేయాలనుకున్నా మీకు ఏదైనా ఆర్థిక నష్టాలు ఉన్నా కూడా ఈ పరమైనటువంటి రెమెడీ చేయడం ద్వారా మీకు అన్ని రకాల రుణతులు తొలగిపోయేసి అదృష్టం ఈ రెండు వేల ఐదు సంవత్సరంలో మనవరకే ఉందా అని అనుకోవచ్చు ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అదృష్టవంతులు అవ్వచ్చు అలాంటి మనకి ఇంకొక రెమెడీ అంజీరు బాదము ఇలాచి కిస్మిస్ ఈ యొక్క నాలుగు వస్తువులు మీరు గ్రైండింగ్ చేసి వాటికి సరిపడా పాలు పోసి గేదె పాలైనా ఆవుపాలైన దాన్ని సమీపర పోసి ఉదయం తొమ్మిది గంటల లోపు ఒక బుధవారం లేదా గురువారం రోజున మీకు సమీప దూరంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కానివ్వండి వినాయక స్వామి టెంపుల్ కానివ్వండి కుమారస్వామి అయ్యప్ప స్వామి లేదా శివాలయం వీటిలో మీరు అభిషేకం చేసినట్లయితే ఖచ్చితంగా మీకు రాణించేందుకు ఉంది కాబట్టి ఈ మన చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అదృష్టవంతులు అవ్వండి జై శివన్నారాయణ జానవరి నుంచి డిసెంబర్ వరకు ఉన్నటువంటి పరిహారాలు మనం ఆల్రెడీ మనం ముందుగా చూసుకున్నాము అయితే మనకి ఇప్పుడు ఈ యొక్క ఉగాది నుంచి ఉగాది వరకు ఏ రాసులు వారు ఎలా ఉండాలి ఏ రాసులు వారు ఏ జాబులు కానివ్వండి బిజినెసెస్ కానివ్వండి ఏ వర్క్ మీద ఏ వృత్తిలో ఉన్నవారికి మంచి ఆదాయ వనరులు బాగుంటాయో ఏ వృత్తిలో ఉన్నవారికి బుద్ధినులు అవుతారో ఏ పని చేసిన వారికి మంచి స్థాయికి వెళ్తారో పేరు ప్రఖ్యాత ఇవన్నీ కూడా ఏ ఏ రాసులు వారు ఏ పని చేయటం వలన బాగుంటుందనేది ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక మనకి ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకి ముఖ్యంగా చెప్పుకోవాల్సినది ఏంటంటే అతి పెద్ద గ్రహాలైనటువంటి బుధ భగవానుడు గురు భగవానుడు అలానే రాహువు కేతువు శని భగవానుడు కూడా మారడం అనేది జరుగుతూ ఉంది అట్లానే మనకి షష్ఠగ్రహి కూటమి కూడా ఈ యొక్క మార్చ్ ఇరవై తొమ్మిదిన రావటము ఎలానే మనకి పంచగ్రహ ఏక ధాటిలో నడిచేటువంటిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన జరగటము అలానే మనకి గ్రహణాలు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క అతిపెద్ద గ్రహాలైనటువంటి అన్నీ కూడా ఒకే దాటి మీద వచ్చేసి ఒకే స్థానంలో ఉండడం అనేది దాదాపుగా నలభై మూడు సంవత్సరముల తర్వాత జరుగుతున్నటువంటి సంఘటన కాబట్టి అంటే నలభై మూడు సంవత్సరముల తర్వాత అంటే నలభై మూడు సంవత్సరంలో ఇలాగ జరిగినప్పుడు ఎలా ఉండే పరిస్థితి అనుకునేది మీరు అందరూ అనుకోవచ్చు కానీ అప్పుడున్నటువంటి రాశి పరిస్థితులు వేరు అప్పుడు వచ్చేసి మనకి మిథున రాశిలో సంచరించేటువంటి గ్రహాలు సష్టగ్రహిపోవటం అనేది ఏర్పడింది నలభై మూడు సంవత్సరముల తర్వాత ముందు అలానే మనకి రానున్నటువంటి అరవై రెండు సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి షష్టగ్రహ కూటమి మళ్ళీ కూడా మనం అప్పటికి పరిస్థితులు కాలక్రమేణా ఎలా అయినా మారవచ్చు కాబట్టి ఇప్పుడైతే మనకి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మార్చ్ ఇరవై తొమ్మిదో తారీఖు సాయంత్రం నాలుగు గంటల యాభై మూడు నిమిషములకి తర్వాత ఈ యొక్క షష్టగ్రహ కూటమి అనేది మీనరాశిలో జరగడం జరుగుతుంది మీనరాశిలో సంచరించడం ద్వారా జరుగుతూ ఉంది అలానే మనకి ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడటం అలానే మనకి ఈ యొక్క సంవత్సరం పేరు వచ్చేసి విశ్వవాసునామ సంవత్సరం విశ్వవాసునామ సంవత్సరం అంటే మనం చేసేది కొంతైనా పబ్లిసిటీ భారంగా ఉంటుంది ఎలా ఉంటుందంటే మనం చేసేది గురిగించ సంపాదించే వ్యాపారం మనకి పబ్లిసిటీ మాత్రం గుమ్మడకాయ ఉంటుంది అలానే మనకి పబ్లిసిటీతో ఎక్కువ ఉండేటువంటి తత్వాలు పబ్లిసిటీ ఎక్కువ చేసేటువంటిది విషయాలు అలానే ఏది సరి సరే విషయాన్ని చాలా పెద్దగా చూపించడం భూతత్వంలో చూడటం లాంటివి జరుగుతూ ఉంది ఇది మంచి ఎంత ఉందో చెడు కూడా అంతే జరిగేటువంటి క్రియ ప్రక్రియలు కూడా మనకి కనబడుతూ ఉన్నాయి ఈ సంవత్సరం పొడుగుతాను విశ్వవాసునామా అంటే అలానే మనకి ప్రకృతి పరంగాను అంటే జనవాళి ఏదైతే ఉందో మానవాళి వీళ్ళు ప్రకృతి పరంగాను వైపరీత్యాల పరంగాను రాష్ట్రానికి రాజ్యానికి పరంగాను కూడా కొంతమేర ఉపయోగించేటువంటి పనులు కూడా ఆచరించేది ఉన్నది అంటే లోక కళ్యాణార్థం కోసం కూడా చాలామంది పాకులాడుతూ వాటి వాటి వల్ల విలువలు నిలబెట్టుకునేటువంటి తత్వాలు కూడా ఎక్కువగానే ఉంటాయి ఈ యొక్క రా ఈ యొక్క మాసంలే కాకుండా ఈ యొక్క సంవత్సరం మొత్తం కూడా కనబడుతూ ఉంది రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం రానున్నటువంటి ఉగాది వరకు కూడా ఈ యొక్క రాశి ఫలాలు వాటి యొక్క రాశిలో ఎవరెవరు ఎలాంటి వృత్తి ఉద్యోగాలు చేసుకోవడం వల్ల బాగుంటుంది మనం ఒకసారి గమనించినట్లయితే